ఫ్రెండ్స్, స్కూల్లో కాల్పులు, ముగ్గురు స్టూడెంట్స్ మృతి. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, అమెరికాలోని మినియాపాలిస్లో ఒక పాఠశాలలో బుధవారం జరిగిన కాల్పుల ఘటనలో ముగ్గురు పిల్లలు మరణించారు. అయితే దీంతో పాటు చాలామంది గాయపడ్డారు. గాయపడిన వారిలో 14 మంది 6 నుంచి 15 సంవత్సరాల వయసు గల పిల్లలని, వారు బతికే అవకాశం ఉందని పోలీసులు తెలిపారు. అయితే 80 ఏళ్లు పైబడిన ముగ్గురు పర్షియన్లు కూడా గాయపడ్డారు. ఈ కాల్పుల ఘటన తర్వాత నిందితుడు ఆత్మహత్య చేసుకున్నాడు. అతని నుంచి స్వాధీనం చేసుకున్న తుపాకీ గురించి షాకింగ్ సమాచారం వెలుగులోకి వచ్చింది. దీనితో పాటు ఈ సంఘటనకు ముందు అతను సోషల్ మీడియాలో అనేక వీడియోలను పోస్ట్ చేసినట్లు అధికారులు గుర్తించారు. అయితే మిన్నియాపాలిస్లో కాల్పులు జరిపిన యువకుల తుపాకీపై న్యూక్ ఇండియా మాషా అల్లా అని రాసి ఉంది. అంటే కాల్పులు జరిపిన వ్యక్తిని రాబిన్ వెస్ట్మన్గా గుర్తించారు. అయితే న్యూయార్క్ పోస్ట్ ప్రకారం దాడి చేసిన వ్యక్తి ఈ సంఘటనకు ముందు సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు విడుదల కూడా చేశాడు. అయితే తుపాకీపై ట్రంప్ గురించి మినియాపాలిస్ కాల్పులు జరిపిన వ్యక్తి తుపాకీ మ్యాగజైన్పై అమెరికన్ వ్యతిరేకత పదాలు కూడా రాసి ఉన్నాయి. అందులో డొనాల్డ్ ట్రంప్ను చంపండి అనే సందేశంతో పాటు ఇజ్రాయెల్ను పతనం తప్పదు అనే సందేశాలు కూడా ఉన్నాయి. Thank for watching friends.
ఇదిగో.